అందరికీ నమస్కారం సార్. నేను కొన్ని సంవత్సరాల నుంచి నేను ఇక్కడ 2004లో నాకు ఇక్కడ 3 సెంట్లు జాగా పట్టా ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ గారు. దాని తర్వాత దానిపైన నేను ఒక పథకం పైన వాటర్ ప్లాంటు 2 రూపాయలు 20 లీటర్ can అని పథకం వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్లో. అప్పుడు నాకు కడప కలెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చినారు. పర్మిషన్ ఇచ్చి దాని తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చినారు. ఆ పర్మిషన్తో నేను ప్రజలకు కూడా నేను సేవ చేస్తా. 5 రూపాయల నీళ్లతో నేను కొన్ని ఏళ్ల నుంచి సేవ చేస్తున్నా. వాటర్ ప్లాంట్ జరుపుకొని నేను కూడా నష్టమైతే కూడా నేను ఒక ప్రజాప్రతినిధిగా నేను సేవా కార్యక్రమంలో ఒక భాగంగా నేను చేస్తూ ఉన్నాను. నాకు ఈ జాగాకు 2004లో పట్టా ఇచ్చారు ఇల్లు కట్టుకునేదానికి. నేను నాకు ఆర్థిక పరిస్థితి సరిలేక నేను రేకుల షెడ్ వేసుకొని నేను జీవిస్తూ ఉన్నా, గడుపుతా ఉన్నా. ఇప్పుడు దాని తర్వాత నాకు నేను చేసినాను. దాని తర్వాత నాకు సర్వే చేసి నేను ప్రభుత్వానికి పన్ను కూడా చాలా 2016 నుంచి పన్ను కూడా కడుతున్నా ప్రభుత్వానికి. దాని తర్వాత నాకు మున్సిపాలిటీ వాళ్ళు ప్లాన్ అప్రూవల్ కూడా ఇచ్చారు, ట్రేడ్ లైసెన్స్ కూడా ఇచ్చారు. అంతా నాకు పూర్తి అధికారాలు ఇచ్చారు. నేను జరుగుతా ఉన్నా. నేను ఒక రూమ్ కట్టుకుందామని నేను గవర్నమెంట్కు నేను అప్లై చేసుకున్నాను సచివాలయంలో. వాళ్ళు కూడా నాకు ఇల్లు కట్టుకునే దానికి రెడీ చేసినారు. అంతలోనే మేము ఇల్లు కట్టుకుంటా అంటే ఇప్పుడు మన పక్కన ఉండే ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చి ఇది మా జాగా అని చెప్పి నాకు దౌర్జన్యం చేసి నాకు కొట్టి చేసి నాకు కొట్టి తరిమి నాకు ఎంత 20-30 మంది వచ్చి స్టాఫ్ అంతా వచ్చి వీళ్ళు నాకు దౌర్జన్యంగా నా ప్లాంట్ అంతా పడగొట్టినారు. ఇంత దౌర్జన్యం చేస్తున్నారు సార్. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే అంటున్నా సార్, నేను ఒక బీదవాడిని. నాకు ఒక 2-3 సార్లు నేను కౌన్సిలర్ పని చేశాను. నాకు ఇంతవరకు మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఒక ఇల్లు కూడా లేదు నాకు. నేను బాడిగ ఇల్లులోనే ఉన్నాను. కానీ నేను ఏదో సేవ చేసే కార్యక్రమంలో ఉన్నాను. ఇప్పుడు నేను ఒక ఇల్లు కట్టుకుందామని నాకు ఇల్లు తీసుకుని నాకు కట్టుకున్నాను హక్కు లేదా? మీ గవర్నమెంట్ వాళ్లకు జాగా ఇచ్చింది, ఫైర్ స్టేషన్కు నాకు కూడా పట్టా ఇచ్చింది. కానీ ఈ పొద్దు వీళ్ళు దౌర్జన్యంగా వచ్చి ఇక్కడ మన డిఎఫ్ గారు పెద్ద ఆఫీసర్ ఉండి కూడా నా పైన చేయి ఎత్తడము, కొట్టడానికి కొండ ఎస్ఐ గారు వెంకటరామరెడ్డి కానీ డిఎఫ్ గారు కానీ ఇంత స్టాఫ్ వచ్చి నాకు దౌర్జన్యంగా నా అంతా నష్టం చేసి నాకు పడగొట్టి నాకు అన్ని రకాలుగా నాకు దీనిలో పొజిషన్ మొన్న సర్వే చేసి ఒక నెల ముందు ఎంఆర్ఓ వాడు కూడా నాకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఇన్ని ఏళ్ళ నుంచి ఉండాము, నీకు సంబంధం, నువ్వు కట్టుకోవచ్చు అని నాకు చెప్పినారు వాళ్ళు. ఇల్లు కట్టుకోపా, వాళ్ళకేం సంబంధం అని. ఈ పొద్దు వచ్చి నాకు అన్యాయంగా నన్ను రోడ్డు పైన వేసి, నాకు నా భార్య బిడ్డలకు రోడ్డు పైన వేసి వీళ్ళు ఇంత అన్యాయం చేస్తున్నారు. దీనికి మీరు ఆలోచించి నాకు సహాయం చేస్తారని ఇట్లా మన గౌరవం మంత్రివర్యులు కూడా నాకు సపోర్ట్ చేయాలా, మీరు కూడా నాకు ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, గౌరవ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు అయితేనేమి, మీరు మీ కార్యకర్తగా నేను ఉన్నాను 20 ఏళ్ళ నుంచి, నాకే ఇంత అన్యాయం జరుగుతుంది. మీరు దీనిలో కలబెట్టుకొని మీరు నాకు అట్లాగే గౌరవ మంత్రివర్యులు కూడా నాకు సాయం చేస్తారని, కలిసి నాకు ఈ జాగా నాకు ఇప్పించి నాకు ఇల్లు కట్టిస్తారని, నాకు నా భార్య బిడ్డలకు సాయం చేస్తారని నేను ఆశిస్తూ, ఈ దౌర్జన్యాన్ని మీరు ఖండిస్తూ నాకు ప్రజల తరపున కూడా మీరు ఎన్క్వైరీ వేసుకోండి. నేను ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నానో ప్రజాసేవ చేస్తా. నేను ఇంతవరకు నాకు ఒక ఇల్లు కూడా లేదు. మూడు పర్యాలు కౌన్సిలర్గా నేను సేవ చేసినాను పార్టీకు. ఈ పొద్దు నాకు వచ్చి ఇల్లు దౌర్జన్యంగా చేసి కొట్టడానికి ఏకాయకు వచ్చి మీ రికార్డు ఎవరిది ఉంటే వాళ్ళు తీసుకుని సర్వే చేయండి సార్ అంటే వినకుండా నాకు దొబ్బి డిఎఫ్ గారు కానీ, మన ఎస్ఐ స్టేషన్ ఎస్ఐ గారు కానీ ఫైర్ స్టేషను ఇంత అన్యాయం చేస్తున్నారు. దయచేసి మీరు ఆలోచించి నాకు ఒక ఇల్లు మాదిరి కట్టిస్తారని నాకు దయచేసి నాకు చేస్తారని ఆశిస్తూ ఈ అన్యాయాన్ని మీరు ఖండిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను సార్.